చాలా అసలు వరస్ట్. ఇంత అధ్వానం, ఇంతమందిని బయట పెట్టడం.
రెండే చేసినారు, మూడు ఉండే, మూడు ఉండే సార్.
గతంలో మూడు ఉన్నాయి.
అంటే ఒక
అంటే జనాలు పెరిగినట్లలో బూతులు తగ్గిస్తారు.
ఆయిపల్లికి డివైడ్ అయింది. ఇక్కడ ఇంకోటి పెట్టాల్సిందే, అదే ప్రాబ్లం. ఇంకా 60% కూడా కాలేదు. పని చేయదు.
జై భీమ్. ఈరోజు 74 ఉడేగోళంలో ఓటింగ్ సరిగ్గా జరగడం లేదు. దాదాపు వందలాది మంది ఇక్కడ ఓటర్స్ వెయిట్ చేస్తున్నా కూడా ఇక్కడ సరైన మెన్ లేదు. ఒకే ఒక కానిస్టేబుల్ను వదిలేసి ఇక్కడ అధికారులు చూస్తూ చూడుకోకున్నట్టుంటున్నారు. ఇక్కడ ఉన్న అధికారులు ఫోన్ చేసినా కూడా RO గారు, మిగతా అధికారులు, కలెక్టర్ గారు ఎవ్వరూ కూడా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ఇక్కడున్న ఓటర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి తెలియజేస్తున్నా. నేను బహుజన్ సమాజ్ పార్టీ MLA అభ్యర్థి చిందనూరు నాగరాజు మాట్లాడుతున్నా. వెంటనే దీనిపైన యాక్షన్ తీసుకోవాలి, లేకపోతే స్టేట్ ఎన్నికల కమిషనర్కి కూడా నేను తెలియజేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్.